Nellore ప్రముఖ బారాషహీద్ దర్గా ఉత్తర దక్షిణ ముఖద్వారాల నిర్మాణ పనులకు Rural MLA Kotamreddy Sridhar Reddy, collector Anand, commissioner Suryateja, Waqf board chairman Abdul Aziz తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. కార్పొరేషన్ నిధులతో దర్గా ఆర్చ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నామని కలెక్టర్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన 5 కోట్ల నిధుల కోసం కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. రొట్టెల పండుగ నాటికి ఆర్చి నిర్మాణ పనులు పూర్తి చేస్తామన్నారు. రూరల్ అభివృద్ది కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి అహర్నిశలు శ్రమిస్తున్నారని అబ్దుల్ అజీజ్ అన్నారు.
రూరల్ నియోజకవర్గంలో ఉండటం మనందరి అదృష్టం. అలాంటి బారాషహీద్ దర్గాలో అనేక రకాల వసతులు కల్పించాలని గత 11 ఏళ్లుగా శాసనసభ్యుడిగా నేను కానీ, నా ముందు మేయర్గా పనిచేసిన అబ్దుల్ అజీజ్ గారు కానీ, ఇంకా ఎంతోమంది ఎమ్మెల్యేలు, మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు దీనికోసం కష్టించి పనిచేశారు. అధికారులు సాయం చేశారు. అందరి కష్టం ఫలితంగా బారాషహీద్ దర్గాలో అనేక రకాల వసతులు ఏర్పడ్డాయి. మరి ఈనాడు ఈ ముఖద్వారాల కోసం మొండి గోడలతో మిగిలిపోయి ఉన్నాయి. ఈ ముఖద్వారాలు పూర్తి చేయాలంటే నిధులు కావాలని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసినా సాధించలేని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత కూడా నిండు శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో 150 మంది అధికార పార్టీ, ఆనాటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల సమక్షంలో మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా చేసిన ప్రయత్నం అవన్నీ కూడా విజయవంతం కాల. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారి ఆశీస్సులతో మరీ ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, కమిషనర్ సూర్యతేజ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, వీరందరి సహాయ సహకారాలతో 85 లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఆర్చిలు, ఈ యొక్క ముఖద్వారాలు పూర్తి చేసేదానికి మనం సాధించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో రొట్టెల పండుగ నాటికి అంటే కాస్త కష్టమే, ఎందుకంటే జూలైలో రొట్టెల పండుగ వస్తుంది కాబట్టి అవకాశం ఉంటే రొట్టెల పండుగ నాటికి, లేదనుకుంటే రొట్టెల పండుగ ఆ యొక్క నెల పూర్తయ్యేలోగా ఈ ముఖద్వారాలు పూర్తి చేసి అందిస్తే బారాషహీద్ దర్గాకి మరింత శోభనిస్తాయి. అదేవిధంగా బారాషహీద్ దర్గాలో మసీదు నిర్మాణాని కోసం కూడా నిధుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. ఆ నిధుల కోసం అటు నేను కానీ, అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు, అబ్దుల్ అజీజ్ గారు అందరం కూడా ప్రయత్నిస్తున్నాం.
మొదలుపెట్టడం జరిగింది. సో మనకు జిల్లా స్థాయిలో అవైలబుల్ ఫండ్స్ అంటే మన ఎన్ఎంసీ సంబంధించినది కావచ్చు, నుడా సంబంధించిన కావచ్చు, లేదంటే మినరల్స్ ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ నుంచి వీలైన వరకు సపోర్ట్ చేస్తామని లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు కోరినప్పుడు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాని భాగంగా ఈరోజు మొదలు పెట్టడం జరిగినాయి. అదే కాకుండా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ప్రపోజల్స్ కూడా పంపించి ఉన్నాము. అది త్వరలో కూడా ఆ 5 crore సంబంధించిన శాంక్షన్స్ కూడా వస్తాయని అనుకున్నాను. అదే కాకుండా మనం ఈ బారాషహీద్ దర్గాని ఒక పెద్ద సౌత్ ఇండియాలోనే ఒక పెద్ద డెస్టినేషన్ కింద మార్చుకోవడానికి ఒక డిపిఆర్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే టూరిజం డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క యాక్టివిటీకి బాగా సపోర్ట్ ఎమ్మెల్యే గారు కానీ సిస్ గారు కానీ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుని.
ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఒక సెక్యులరిజంకి ఒక చిహ్నం ఇది. ఇప్పుడు ఉండే పరిస్థితులు దేశాల్లో కానివ్వండి, విదేశాల్లో చూసినా ఎక్కడ చూసినా మత కలహాలు, ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దర్గా అన్ని మతాల వారు వచ్చి ఇక్కడ పండగ చేసుకోవడం, దీన్ని గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని రాష్ట్ర పండగగా గుర్తించడం, కొన్ని అభివృద్ధి పనులు లాస్ట్ ఫేజ్లో తెలుగుదేశం ఉన్నప్పుడు చేయడం జరిగింది. మళ్ళా గత ప్రభుత్వంలో శ్రీధర్ రెడ్డి గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రభుత్వ సహకారం లేనందువల్ల తను చేయలేకపోయాడు. మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఈ బారాషహీద్ దర్గాయే కాకుండా ఈ రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనుల్లో నెంబర్ 1గా శ్రీధర్ రెడ్డి ఎక్కడి నుంచి అయినా డబ్బులు తీసుకొని వచ్చేస్తాడు. It's how leader అన్నప్పుడు పోరాటం ఒకటే కాదు, అడిగి కానీ తీసుకొని రావాలి. ఇది బెదిరించి తేవడమే కాదు, బ్రతికుమాలు తీసుకురావాలి. పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఈ రాష్ట్రంలో అంత బాగలేవు. అయినా కొన్ని అవసరాలు తప్పవు. ప్రజలు ఇవన్నీ చూడరు. నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఇట్నే ఉంది ముండి గోడలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇది ప్రజలకు తెలియదు. అయితే వాస్తవాలు ఇది. దివాలా తీయించేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని. అయినా చంద్రబాబు నాయుడు గారు గతంలో దానికి 20 కోట్లు శాంక్షన్ చేశారు, అంటే ప్రామిస్ చేశారు. అయితే దాన్ని తెచ్చుకోలేకపోయింది గత ప్రభుత్వం. అక్కడే ఆయనకి ఆ ప్రభుత్వానికి తేడాలు వచ్చింది. ఆ 20 కోట్లు ఆర్డర్ ఇండి అని అడిగినప్పుడు వాళ్ళు ఇయ్యలేకపోయారు, ఇయ్యలేదు. ఈ ఫేజ్లో ఈ తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వంలో one of the best tourism, temple tourism, అదే కాకుండా నగరానికి బెస్ట్ ప్లేస్గా తయారు చేస్తాం. ఇక్కడ కావాల్సిన షాపింగ్ మాల్స్ తీసుకొని వస్తాం. ఇక్కడ కావాల్సిన ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో అవన్నీ ఈద్గా ప్లస్ కన్వెన్షన్ మోడలు, అది మసీదు కాదులే, అది కన్వెన్షన్ మోడలు, ఇవన్నీ ఇక్కడ పక్కాగా ఏదైతే అనుకున్నామో అవన్నీ చేస్తాము.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ మన బారాషహీద్ దర్గా అనేది చాలా ప్రసిద్ధి చెందిన దర్గా. మనకి దేశంలో నలుమూలల నుంచి కూడా ఈ దర్గాకి రొట్టెల పండుగ సందర్భంలో నెల్లూరు నగరానికి అందరూ కూడా విచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఆర్చ్ ఎంట్రన్స్లో ఉందో అది నిర్మాణ దశలోనే అయిపోయి ఉన్న కారణంగా వారు పర్సీవ్ చేయటం జరిగింది. దాని తర్వాత మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ సార్ దీనికి ఫండ్స్ పోర్షన్ గురించి డిస్కస్ చేసి దాంట్లో మనకి వివిధ ఫండ్స్ నుంచి వీటికి కేటాయించడం జరిగింది. ఎన్ఎంసీ నుంచి, నుడా నుంచి, అలానే కలెక్టర్ నుంచి కూడా ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా మనకి బారాషహీద్ దర్గాలో ఉన్న ఆర్చ్ ఒక మంచి డిజైన్తో ఇది చేయడం జరిగింది. మంచి ఆర్టిస్ట్ వచ్చి కూడా దీన్ని మొత్తం కూడా ఫినిష్ చేయడం జరుగుతుంది. ఇది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.